Welcome to Journalist T V. హత్యకు గురైన ఓ కేసును ఎట్టకేలకు పోలీసులు ఛేదించారు. కామేపల్లి మండలం కెప్టెన్ బంజరికి చెందిన గట్ల వెంకటేశ్వరుని అతి కిరాతకంగా హత్య చేసిన ముగ్గురు వ్యక్తుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మృతుడి వద్ద ఉన్న బంగారం డబ్బుల కోసం ఆశపడి ముగ్గురు వ్యక్తులు ముఠాగా ఏర్పడి ఈ ఘటన పాల్పడినట్టుగా ఖమ్మం రూరల్ ఏసిపి తిరుపతిరెడ్డి పేర్కొన్నారు.
రెండో తారీఖు రోజు కామేపల్లి పోలీస్ స్టేషన్లో గట్ల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి అంటే పదిహేనో తారీఖు రోజు కామేపల్లి నుంచి బయలుదేరి వెళ్ళిపోయి తర్వాత రాలేదని చెప్పి వాళ్ళన్న కొండా యాదగిరి కంప్లైంట్ ఇస్తే దాని మీద ఒకటి మ్యాన్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో భాగంగా కామేపల్లి ఎస్ఐ సాయి, తర్వాత కారేపల్లి సిఐ గారు అంటే ఇతను ఎక్కడికి పోయిండు ఏంది అని ఎంక్వైరీ చేస్తే దానిలో భాగంగా అతను పదహారో తారీఖు అంటే పరిమి అశోక్ అనే వ్యక్తి పదహా పదహారో తారీఖు రోజు ఉదయం అతన్ని చంపడం జరిగిందని చెప్పి వీళ్ళు ఇన్వెస్టిగేషన్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఆ విషయంలో ఆ నేరస్తుని అరెస్ట్ చేసి అతనికి సహకరించినటువంటి కొమ్ము నగ్వా నగ్మా పెంటి కృష్ణయ్య ఎలియాస్ కృష్ణ రామస్వామి అనే ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగింది. అంటే ఈ క్రైమ్కు మోటివ్ ఏంటంటే ఈ పరిమి అశోక్ అనే వ్యక్తి ఇతను అన్ఎంప్లాయి, అదే ఏ ఉద్యోగం లేదు, ఆర్థికంగా గతంలో ప్రకృతి వ్యవసాయం చేసి నష్టపోయిండు అతను. దాంతోనే అతను ఎంఫార్మసీ చేసిండు. ఉమన్ పోవాలని చెప్పి అనుకుంటున్నాడు. ఉమన్ పోవడానికి ఖర్చుల నిమిత్తం అతను ఈ రకంగా ఆలోచన చేసి ఈ గట్ల వెంకటేశ్వర దగ్గర కొంత గోల్డ్ ఉంటుంది, క్యాష్ ఉంటుంది కాబట్టి అతన్ని అతని రూముకు నమ్మించి పిలిపించుకొని అతన్ని అంటే చంపి బాడీ పార్ట్స్ అన్నీ అంటే వేరు వేరు చేసి కత్తితో నరికి మన దానవాయిగూడెం దగ్గర, కర్ణగిరి దగ్గర మున్నే రోడ్డుకు అంటే కొన్ని ప్లేసుల చెత్త కుప్పలో అక్కడక్కడ పడేయడం జరిగింది. తర్వాత అతని ద్వారానే మేము డెడ్ బాడీ డిస్కవరీ చేయడం జరిగింది. తర్వాత నేర నేరానికి ఉపయోగించినటువంటి కత్తులు, తర్వాత ఫోన్లు, తర్వాత అతను ఏదైతే మృతుని దగ్గర నుంచి తీసుకున్నటువంటి గోల్డ్ చైను రికవరీ చేసి అతన్ని కోర్టులో జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగింది.